అందరికీ వందనాలు. పాట పాడుకుని దేవుని నామం స్తుతించుకుందాం. యేసులాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. యేసులాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. ఏసే సత్య దేవుడు, ఏసే నిత్య దేవుడు, ఏసే మంచి దేవుడు, ఏసే గొప్ప దేవుడు. ఏసే సత్య దేవుడు, ఏసే నిత్య దేవుడు, ఏసే మంచి దేవుడు, ఏసే గొప్ప దేవుడు. యేసులాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్తైన దేవుడు, ఆశ్చర్యకరుడైన దేవుడు, ఆలోచనకర్తైన దేవుడు, బలవంతుడైన దేవుడు, బాధలన్నీ బాపు దేవుడు, బలవంతుడైన దేవుడు, బాధలన్నీ బాపు దేవుడు. ఏసే సత్య దేవుడు, ఏసే నిత్య దేవుడు, ఏసే మంచి దేవుడు, ఏసే గొప్ప దేవుడు. ఏసే సత్య దేవుడు, ఏసే నిత్య దేవుడు, ఏసే మంచి దేవుడు, ఏసే గొప్ప దేవుడు. యేసులాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. యేసులాంటి దేవుడు లేనే లేడు, లోకమంత వెతికినా కానరాడు. హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కోనాల గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాము. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియచేస్తుందండి. అయినా 2024 సంవత్సరాల క్రితమే, అంటే భూమి పునాది వేయబడక ముందే, జగత్ పునాది వేయబడక ముందే నిన్ను నన్ను ఎరిగిన దేవుడు మనం పుట్టక ముందే ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆయన పరిచర్య చేసినట్లుగా, అంటే పరలోకం నుండి ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఆయన రావడానికి గల కారణం ఏంటో, ఆ 3.5 సంవత్సరాలు కూడా ఈ లోకంలో ఆయన ప్రతి ఒక్క మనిషి కూడా, ఈ లోకంలో జీవిస్తున్న మనిషి ఏ విధంగా ఈ లోకాన్ని విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటాడో అని ఆయన జీవితం ద్వారాగా 3.5 సంవత్సరాలు కూడా అనేక మంది దగ్గర మాదిరికరమైన జీవితాన్ని జీవించినట్లుగా మనం చూస్తున్నామండి. అయితే ఇక్కడ ఒక మాట ఉంటది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను ఒక మాట ఉంటది. ఆయన ప్రేమించాడు కాబట్టి తన ప్రియ కుమారుని మనందరి కోసము ఈ లోకానికి పంపించాడండి. అంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. తండ్రి చిత్తం ఏంటి? తండ్రి లోకాన్ని ఎందుకు ప్రేమించాడు అంటే తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలిక చొప్పున ప్రతి ఒక్క నరుణ్ణి చేశాను అని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. అంటే దేవుని పోలికగా, దేవుని స్వరూపములో, దేవుని ఆలోచనలో మనందరము కూడా ఉన్నాం. చూడండి, మనం మనందరం కూడా అనుకుంటాం కదా, నేను ఎలా పుట్టాను, నేను మా నాన్నలా ఉన్నాను, లేకపోతే మా అమ్మలా ఉన్నాను, లేదంటే మా మామయ్యలా ఉన్నాను, మా అత్తలా ఉన్నాను, మాకు పోలికలు వచ్చినాయి అని చాలా మంది చెప్పుకుంటారు. అయితే అసలు మరి మీ నాన్నగారు ఎలా ఉన్నారు, ఎవరిలా ఉన్నారు, వాళ్ళ నాన్నగారు ఎలా ఉన్నారు, తరతరాలు కనుక మనం చూసుకుంటే కనుక దేవుడు తన రూపంలో తన స్వరూపంలో ప్రతి ఒక్క మనిషిని, అంటే మనం చూసుకుంటే మనలాంటి దేవుడు తనలాగా మనల్ని చేసుకున్నాడండి. అంటే మనలో తను చూసుకోవాలనుకున్నాడు. ఆయన ఈ లోకానికి మనందరినీ కూడా సృష్టికర్త అయిన దేవుడు మనందరినీ కలగజేసినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కలగజేసిన ప్రజలు ఏం చేశారంటే దేవుడి ఆలోచనకు విరుద్ధంగా, అంటే దేవుని మాటకు విరుద్ధంగా ఈ లోకంలో జీవించడం ప్రారంభించారు. అప్పుడు ఈ దేవుడు ఏమనుకున్నాడంటే, అయ్యో నా ప్రజలు, నా బిడ్డలు నాలాగా ఉండకుండా ఈ లోకంలో నేను పంపించినట్లుగా పరిశుద్ధంగా, యథార్థంగా, నీతిగా ఉండకుండా మళ్ళీ తిరిగి నా దగ్గరికి రావడానికి ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించకుండా అవిధేయతగా జీవించుకుని పాపంలో చేస్తూ శాపాన్ని కొని తెచ్చుకుంటూ మరణాన్ని కొని తెచ్చుకుంటూ నరకానికి వెళ్ళిపోతున్నారు. నా ప్రజలు ఇలా విడిచిపెడితే కనుక వీళ్ళు నరకానికి వెళ్ళిపోతారని చెప్పి దేవుడు తన హృదయంలో తలంచి ప్రతి ఒక్కరిని ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడండి. అంటే మనము దేవుడి ఆలోచనకు విరుద్ధంగా జీవించడం ప్రారంభించాం కాబట్టి మరణాన్ని కొని తెచ్చుకున్నాం. మొదట్లో దేవుడు మరణాన్ని పెట్టలేదండి. మనందరము కూడా పరిశుద్ధ ఈ లోకంలో జీవించిన తర్వాత, చనిపోయిన తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళాలని దేవుడు ఆలోచన చేశాడు. అయితే ఈ లోకంలో జీవిస్తున్న మనిషి తన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని, తన స్వచ్ఛతాన్ని ఆధారం చేసుకుని ఈ లోకాన్ని సంపాదించుకోవడానికి ప్రయాసపడ్డాడు. కానీ దేవుడి దగ్గర నుంచి నేను వచ్చాను కదా, ఈ లోకంలో పాపం చేసి నేను కనుక శాపాన్ని కొని తెచ్చుకుంటే నేను నరకానికి వెళ్ళిపోతాను కదా, మరి ఆ నరకాల నుంచి తప్పించాలంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే పుణ్యకార్యాలు చేస్తాను, తీర్థయాత్రలు తిరుగుతాను, నేను దాన ధర్మాలు చేస్తాను, ఇవన్నీ కూడా నన్ను పుణ్యలోకానికి చేరుస్తాయి, పరలోక రాజ్యానికి అదే స్వర్గానికి చేరుస్తాయి. కాబట్టి నేను చేసిన ప్రతి పాపం నుంచి విడిపింపబడాలంటే ఈ లోకంలో నేను ధర్మాలు చేస్తాను, యాగాలు చేస్తాను, పుణ్యక్షేత్రాలు తిరుగుతాను, నా పాపం నుంచి విడిపింపబడతామని చెప్పి చాలా మంది నమ్ముతున్నారండి. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది కదా, రెండే రెండు మార్గాలు ఉన్నాయంట. ఒకటి పుణ్యలోకము, ఇంకొకటి పాతాళ లోకము. ఈ రెండు మార్గాల్లో మానవుడు ఖచ్చితంగా ఈ లోకయాత్ర ముగించిన తర్వాత ఖచ్చితంగా ఈ రెండిట్లో దేనికో దానికి వెళ్లాల్సిందే. మరి ఏ మార్గానికి గుండా వెళ్తే ఎక్కడికి వెళ్తామో అన్నది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ప్రయాణం చేస్తున్నాము అంటే, ఒక ఊరు వెళ్ళాలి అంటే ఆ ఊరు వెళ్ళడానికి మనం ఏం చేస్తామండి? ఆ ఊరెళ్ళే వాహనాన్ని మనం వెతుకుతాం. బస్సు కానీ, ట్రైన్ కానీ, కారు కానీ, ఏదైనా విమానం కానీ ఏదైనా మనము ఆ ప్రాంతానికి వెళ్తుందా లేదా అని అన్ని కనుక్కుని మనము ఆ టికెట్ తీసుకుని, టికెట్ కొనుక్కుని మనం ఆ బస్సు ఎక్కుతాం, ఆ ట్రైన్ ఎక్కుతాం. మనకు తెలియకుండా ఏదో మనం వెళ్ళిపోతాంలని ఏదో ఒక ట్రైన్ ఎక్కేస్తామండి. ఎక్కేస్తే మనం వెళ్ళాల్సిన గమ్యస్థానానికి అది మనల్ని తీసుకెళ్తుందంటే తీసుకెళ్దు. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. నువ్వు ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నావు? పుణ్య మార్గానికి వెళ్ళాలనుకుంటున్నావా, లేదంటే పాతాళ లోకానికి వెళ్ళాలనుకుంటున్నావా?
అన్నది మనం ఆలోచన చేసుకున్నప్పుడు పుణ్య మార్గానికి వెళ్ళాలంటే యేసుప్రభు చెప్తున్నాడు కదా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా పరలోక రాజ్యంలోకి చేరుకోలేడు, నా ద్వారా తప్ప ఎవడు కూడా పుణ్యలోకానికి వెళ్ళలేడు. ఈ లోకంలో మనిషి పాపంలోనే పుట్టి పాపంలోనే పెరుగుతూ పాపంలోనే నశించిపోతే ఎటువంటి ప్రయోజనం లేకుండా జీవిస్తున్న మనిషి ఈ లోకంలో తనకి నచ్చినట్లుగా జీవిస్తూ శాపాన్ని, మరణాన్ని కొని తెచ్చుకుంటున్నాడండి. ఆ మరణం నుంచి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమించి 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. ఆయన అందరినీ ప్రేమిస్తాడు, పక్షపాతం లేని దేవుడండి. నువ్వు చేసిన ప్రతి పాపం నుండి విడిపించడానికి ఆయన తన స్వరక్తాన్ని ఇచ్చాడండి. ఎలా ఇచ్చాడంటే కలువరి శిలువలో నీ నా పాప పరిహారార్థ నిమిత్తము ప్రాణం పెట్టాడండి. ప్రాణం దారపోసి మనందరి పాపం నుంచి విడిపించడానికి పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. ఈ లోకంలో మీరు ఎలాంటి వారైనా, ధనవంతులైనా కానీ, లేని వారు, పేదవారైనా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎవరైనా మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. యేసయ్య మిమ్మల్ని ప్రేమతో పిలుస్తున్నాడు. ఎందుకంటే ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి, ఆయన నిన్ను తన దగ్గరికి మళ్ళీ తీసుకెళ్లాలనుకుంటున్నాడు కాబట్టి. ఎప్పుడు మనం చనిపోతాం మనకు తెలియదండి. ఎన్ని సంవత్సరాలు మన ఆయుష్ ఉంటుందో కూడా మనకు తెలియదు. నేడో రేపో ఏదో ఒక రోజు మన అందరం కూడా ఈ లోకయాత్రను ముగించుకుని వెళ్లాల్సిందే. మనం వెళ్ళేటప్పుడు ఈ లోకాన్ని సంపాదించుకుంటాం కదండి. 30 సంవత్సరాలు బ్రతికి చనిపోయిన వారు ఉన్నారు, 40 సంవత్సరాలు బ్రతికి చనిపోయిన వారు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారండి. మనం ఇప్పుడు ఒక మనుషుని యొక్క ఆయుష్ని మనము అంచనా వేసే పరిస్థితిలో లేము. ఏ క్షణాన ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. చిన్న వయసు వారి అర్ధాయుషుతో చనిపోతున్నారు. వృద్ధులు 100 సంవత్సరాలు బ్రతికిన వృద్ధులు కూడా ఉంటున్నారండి. ఎప్పుడు మనం ప్రాణం పోతుందో మనకు ఎవరికీ తెలియదు. దేవుడిచ్చిన ఈ ఆయుష్లోనే మనం ఏ మార్గంలో నడుస్తున్నాము, మనం ఏ మార్గంలో నడిస్తే మనకి ప్రయోజనకరం ఉంటుందో అన్నది మనం తెలుసుకోవాలి. దేవుడి జ్ఞానం ఇచ్చాడు కదండి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కనుక మనం చదివితే ఈ పరిశుద్ధ గ్రంథంలో రెండు మార్గాలు మనకు కనిపిస్తాయి. నువ్వు కనుక యేసుని వెంబడించి ఆయన రక్తంలో కనుక నువ్వు కడగబడితే కనుక పుణ్యలోకానికి, స్వర్గానికి అంటే పరలోక రాజ్యానికి వెళ్తావని, ఆయన వెంబడించకుండా లోకాన్ని వెంబడిస్తే కనుక నువ్వు చనిపోయిన తర్వాత కనీసం ఒక పూచిక పుల్ల కూడా నువ్వు తీసుకెళ్ళవండి. మట్టిలో నుంచి వచ్చావు, నువ్వు మన్నైపోతావు, మట్టి అయిపోతావు, మట్టిలో కలిసిపోతావు. మరి నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నీ ఆత్మ దేవుడు అనుగ్రహించే దేవుడి దగ్గరికి వెళ్ళకపోతే నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? అగ్నిలోకి వెళ్తే అగ్నిలో ఎలా ఉంటుందో తెలుసా అండి? అగ్ని ఆరదు. నరకంలోకి వెళ్తే ఎలా ఉంటుంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కూడా దాంట్లో కాలిపోతూనే ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో ధనవంతుడైన ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ లోకంలో అతను అలాగే సంతోషంగా జీవించాడు. నాకేంట్లే అనుకున్నాడండి, నాకు ధనం ఉంది, నాకు అన్ని ఉన్నాయి కదా, నాకు బంధువులు ఉన్నారు అనుకున్నాడు. కానీ ఒకరోజు చనిపోయాడండి. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అండి? నరకానికి వెళ్ళాడు. నరకంలో నుంచి వేతన పడుతూ ఉన్నాడు, ఇబ్బంది పడుతూ ఉన్నాడు. పరలోకంలో ఉన్న తన స్నేహితులు చూస్తున్నాడు, అయ్యో నేను ఈ లోకంలో ఎటువంటి ఎటువంటి ఇబ్బంది లేకుండా, కష్టం లేకుండా జీవించాను, ఏ లోటు లేకుండా జీవించానే, కానీ నేను చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళానా, నరకయాతన పడుతున్నానే అని చెప్పి ఎంతో ఇబ్బంది పడుతూ తన సహోదరులు, భూమి మీద బ్రతుకున్న తన సహోదరుల గురించి ఆలోచిస్తున్నాడు. అయ్యో, నాకు 5 సహోదరులు ఉన్నారే, నేను తెలుసుకోలేదే, భూమి మీద దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ని బట్టి నేను దేవుడిని తెలుసుకోలేకపోయానే, నేను నరకానికి వెళ్ళిపోయానే, నా సహోదరులైన యేసు ప్రభుని తెలుసుకోవాలి, వాళ్ళైనా వారి పాపం నుంచి విడిపింపబడాలి, పుణ్యలోకానికి వెళ్ళాలని ఆ ధనవంతుడు బాధపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కోనాల గ్రామాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎంతో ప్రేమిస్తున్నాడండి. మొదటిగా మమ్మల్ని రక్షించుకున్నాడు. మేము రక్షించుకుని ఆ యేసు ప్రేమను మీ గ్రామానికి తెలియపరచడానికి మీ మధ్యకు రావడం జరిగింది. మీరు కూడా కనుక ఆ యేసు మార్గంలో నడవాలనుకుంటే, ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలంటే, పుణ్యలోకానికి వెళ్ళాలంటే, పరలోక రాజ్యం చేరుకోవాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గం ఒకటేనని, ఆయన ఏకైక మార్గం అని చెప్పి మీరు తెలుసుకోగలిగితే, ఆయన మీ సొంత రక్షకుడిగా అంగీకరించుకుంటే కనుక మీరు కూడా దేవుడిచ్చే ఆ పుణ్యలోకానికి చేరుకోగలుగుతారు. అటు కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ కోనాల గ్రామాన్ని ఎంతగానో మీరు ప్రేమించిన తండ్రి, అయ్యా నీ మాటలు చెప్పడానికి కృపనిచ్చావు. నిత్య మార్గమైన యేసయ్య, ఆయా మార్గము చూపడానికి కోనాల ప్రజలతో ఇంతవరకు మాట్లాడావు. ఈ మాటలను బట్టి నాయన గ్రామంలో మార్పు రావడానికి ఈ బిడ్డలు కూడా ఎంతగానో ప్రేమిస్తున్నావు కనుక నాయన తండ్రి సహాయం దయచేసావు దేవా. నాయన విన్నవారిని జ్ఞాపకం చేసుకోమని, వారి హృదయాల్లో నిన్ను అంగీకరించి ఆ కృపను మని నా తండ్రి మార్గమై యేసయ్య నీ స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ గ్రామానికి క్షేమాన్ని కూడా దయచేయమని యేసయ్య నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.